హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? సల్లసల్లగా వాన కురుతుంది. ఏ కర్రీస్ ఏమీ లేదు, సాయంత్రం ఏమీ లేదు. అన్నయ్య బయట నుంచి మసాలా వాళ్ళు పట్టుకొచ్చాడు. నీట్గా తక్కువగా చింతపండు వేసి సింపుల్గా పులుసు పెడదామని చెప్పి రండి చూపిస్తా. మరి మీలో ఎంతమంది వండుకున్నారో ఏంటో మసాలా వాళ్ళు తెలుసు కదా బయట. ఇది మసాలా కర్రీ వండుకోవచ్చు, చింతపండు వేసి దగ్గరగా రవ్వ పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇగో వడలు అమ్మ, మసాలా వడలు ఇవి. 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, సింపుల్గా చింతపండు రసం. ఏం అక్కర్లేదు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సూపర్గా వండి చూపిస్తాను మీకు. చక్కగా మేము తింటూ ఉంటాం, మీరు ఆస్వాదిస్తూ ఉండి నచ్చితే మీరు కూడా ఇలా వండుకోవాలని నేను అనుకుంటున్నాను. ఏ బంగారం, అది క్లైమేట్ని బట్టి కూర వండుకుంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చక్కగా మనస్ఫూర్తిగా తింటారు. వాతావరణాన్ని బట్టి వండుకున్నాం అనుకో, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. అది ఓకేనమ్మా. ఇదిగో ఇవి తినడానికి తెచ్చారు ఇందాక, తలకో రెండు తిన్నారు. కాదు కూర వండితేనని చెప్పాను. వండి వండి అని సరదా పడ్డారు మా వాళ్ళు. ఇందులోనే కరివేపాకు వేసేస్తాను, ఆ ఫ్లేవర్ కూడా దానికి పడతా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వడ ఇలాగ వేయకూడదు, ఇదిగో అలా వేసుకుంటే మనకి పులుసు ఇందులో పడుతుందన్నమాట. ఇది ఒకసారి మేము షిరిడి వెళ్ళినప్పుడు ట్రైన్లో వండాను కూర. ఇది చాలా బాగుందండి, ఎలా వండారు అన్నారు. పక్కోళ్ళకి వేస్తాం కదా రిజర్వేషన్లో, పక్కోళ్ళకి వేస్తే అసలు సూపర్ ఉందండి బాబు, ఎలా వండారు అలాగా. ముక్క దొరకాలి కదా, రెండు కాడికే ఇరిసారు. ఓకేనమ్మా. మా ఊళ్ళది కన్ను పెద్దది, ఏదన్నా పట్టుకొచ్చారనుకో బయట నుంచి ఒకటే రెండు తేరం, ఒక అలవాటుకు వచ్చేస్తాను. పసుపు వేసుకుందాం. ఒక్క స్పూన్ ఉప్పు వేసుకుందాం, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుందాం కారం, అంతే.
కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం, అంతే. ఇందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం అక్కర్లేదమ్మా. సవ్వు రుచిగా చక్కగా ఉంటుందన్నమాట. ఇది టమాటా పేస్ట్ వేసుకో. పచ్చి వాసన పోయేదాకమ్మా ఇది ఇలా ఉడకనిద్దాం. టమాటా కొంచెం కారుగా ఉంటుంది, అందుకని ఉడకనివ్వాలి. ఇది ఒక ఉడుకు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకేనా బంగారం? ఓకేనమ్మా. ఇదిగో దగ్గరగా ఉడకనిచ్చుకున్నాం అనుకో, టమాటా మనకు ఒగరనేది పోతే మంచి కమ్మటి రుచి వస్తుందన్నమాట. టమాటా వేసుకుని ఏ కూరైనా సరే దాన్ని పచ్చి పోనివ్వాలి, పచ్చి వాసన. ఓకేనా? ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసుకుందాం. నాకు సేఫ్ ఏంటంటే ఇదిగో భగవంతుడి దేవుళ్ళు ఇలా ఉండడం, నానబెట్టుకుని ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను రా చింతపండు. అలా పెట్టుకోండి, ఒకసారి ట్రై చేయండి చూడండి, అసలు సూపర్ ఉంటుంది. అలాగా అప్పటికప్పుడు కటిక పండు పిసికి కన్నా కొద్దిగా వాటర్ పోసుకుని చక్కగా ఇప్పుడు వేసుకుందాం మసాలా వాళ్ళ ముక్కలు. అద్దె సూపర్ ఉంటుంది. ఎండ్రాయిలు వేసుకున్నారనుకో ఇంకా సూపర్. మా ఇంట్లో తినరు కాబట్టి నేను వేయట్లా. ఓకేనమ్మా? ఇందులో ఎండ్రాయిలు కాంపిటీషన్ వేస్తే మరి అదిరిపోద్ది అన్నమాట. కొత్తిమీర 50 రూపాయలు అంటే కట్ట కొత్తిమీర లేదు. కొత్తిమీర మామిడికాయ ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది, అంత ఇష్టం నాకు. ఎంత రేట్ అయినా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాను నేను. ప్రస్తుతానికి కొత్తిమీర లేదు, అందుకని కరివేపాకు వేసాను. ఇందులో ఎండ్రాయిలు వేసుకోవచ్చు మీరు. ఇంకా కొద్దిగా వాటర్ పడుద్ది, ఇదిగో పోస్తున్నాను. ఈ వాటర్ పోతేనే వడ వాటర్ లాక్కుంటుంది, అంతే. ఉడికిన తర్వాత చూపిస్తా. ఓకే బంగారం, తీస్తున్నా చూడండి. ఓకేనా? సూపర్ సూపర్ అంటే సూపర్ మసాలా వడ పులుసు. ఓకేనా? ఇలా ఉండాలి పులుసు కలుపుకోవడానికి. ఇదిగో చూసారా, అవి అలాగిడిపోద్ది అన్నమాట. చక్కగా ఇలా వండుకోండి అమ్మ, రెడీ అయిపోయింది కూర. దీని రుచి అంతా టమాటా గ్రేవీ రుచి.
ఎంత ఆనందమో మా అమ్మాయికి ఇలా కొత్త కొత్త ఉడుకుతూ ఉంటే అమ్మ సూపర్ ఇష్టం అన్నమాట. ఓకే అమ్మా, అయిపోయింది కాబట్టి చక్కగా ఇలా వండుకోండి. సింపుల్, ఇది పెట్టుబడి ఏముండదు. వస్తువు పాడవకుండా మనం అలా తినలేదనుకో అలా పక్కన పడేయకూడదు. చక్కగా అదే కూరలు అనుకో ఇప్పుడు అంత అన్నం తింటారు చక్కగా. అది ఈ రీతిలో తినకపోతే ఆ రీతిలో తినిపించాలి. ఓకేనమ్మా? మరి నచ్చితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను చాలా ఆదరిస్తున్నారు. ఎక్కడెక్కడో దుబాయ్లో ఉన్నవాళ్ళు, హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, కర్ణాటకలో ఉన్నవాళ్ళు, మా సాయమ్మ మా సాయమ్మ, నాకంటే శత్రువు ఎవ్వరు ఉండరు. అందరూ కూడా మా సాయమ్మ అంటారు, చిన్న పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా కూడా. నాకు అంత ఫ్రెండ్స్ లాగా ఉంటారు, చుట్టాలు అవని బయటోళ్ళు అవని అందరూ కూడా. సాయమ్మ అనేది గుండెలో ఉండిపోతుందన్నమాట అలాగా. ఎందుకంటే నేను ప్రతి ఒక్కళ్ళకి చక్కగా మంచిగా చూస్తాను. నేను మా ఇంటికి వస్తే ఎవరిని ఊరికనే పంపను, అంత భోజనం పెట్టి పంపిస్తాను. నా చేతితో భోజనం తిన్నవాళ్ళు కదా, అందుకని అలా గుర్తుండిపోతుందన్నమాట ప్రతి ఒక్కళ్ళకి. ఏమ్మా నా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అర్రా, అందరూ కూడా నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నాను. మీ కామెంట్లన్నీ చూస్తున్నాను, నా వంటలన్నీ మీరు చూస్తున్నందుకు thanks.